అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ నైంటీ సిక్స్. ఆ మాటకి విచిత్రంగా భర్త వైపు చూసింది మధు. ఏమైంది, నా వైపు ఎందుకు అలా చూస్తున్నా? ఏం లేదు, పెద్ద ఆపరేషన్లో అంటూ మాట్లాడుతున్నావు కదా, నిన్ను ఏ చెప్పుతో కొట్టాలా అని ఆలోచిస్తున్నా అంటూ రిషిని కొట్టడం మొదలుపెట్టింది. మధు కొట్టే దెబ్బల నుంచి తప్పించుకుంటూ పరిగెడుతూ ఉన్నాడు రిషి. ఇక ఇద్దరు కొంతసేపటికి అలసిపోయి అక్కడే ఇసుకలో కూర్చుండిపోయారు. ముందుకి వస్తూ వెనక్కి వెళ్తున్న కెరటాలను చూస్తూ రిషి భుజం మీద తలవాల్చి, ఒక్కసారి ఆలోచించు, అలా జరిగితే ఎంత బాగుంటుంది. సరే మేడం, పిల్లల్ని కందాంలే, నేనే సేఫ్టీ వాడను, సరేనా? నువ్వు ఎక్కువగా దీని గురించి ఆరాట పడిపోకు. సరే అంటూ చాలాసేపు అక్కడే ఉండి ముచ్చట్లు చెప్పుకొని తిరిగి రూమ్కి స్టార్ట్ అయ్యారు. అమ్మయ్య, బాగా నిద్ర వస్తుంది రిషి, పడుకుంటా, గుడ్ నైట్. హలో మేడం, ఇందాక అరగంట క్రితం నాకు పిల్లలు కావాలి పిల్లలు కావాలి అన్నా, మరి పిల్లలు తొందరగా కావాలి అంటే ఓటీలు చేయాలి, అలా చేస్తేనే రిజల్ట్ తొందరగా ఉంటుంది అన్నాడు రిషి. ఈరోజు వద్దు, రేపటి నుంచి మొదలు పెట్టుకుందాం, ఏమంటావు? నో అంటాను. పూర్తిగా మధు మీదకి వాలిపోయాడు. రాక్షసులా, నీ వెయిట్ ఎలా మోస్తా అనుకుంటున్నావు? రోజు మోసేలాగే మోస్తావు అంటూ మధు పెదాలను అందుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మీ ఊహకే వదిలేస్తున్నా. హలో మేడం, కొంచెం మీ అత్తగారితో ముచ్చట్లు అయితే తినేసి పడుకుందాం అన్నాడు విరాజ్. అత్తయ్య, నేను మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి విరాజ్ వైపు చూస్తూ, ఫోన్లో అత్తయ్య ఉన్నారు, ఆవిడతో మాట్లాడుతుంటే ఏంటి పక్క నుంచి నసుగుతూ ఉన్నావు, ఆవిడేమనుకుంటారు, అసలు మా ఏసీపీ గారికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది ముద్దుగా భర్తని తిడుతూ ఉంది. ఫుడ్ వచ్చి ఆల్రెడీ టెన్ మినిట్స్ దాటుతుంది, వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది ఇక్కడ ఫుడ్, చల్లారిపోతే అస్సలు తినలేము, అది నా బాధ. తినేసి మీ అత్తగారికి కాల్ చేసి నైట్ మొత్తం మాట్లాడుకుంటాను అన్నా మాట్లాడుకో, నాకేం ప్రాబ్లం లేదు. అయినా మా అమ్మతో అంత ఈజీగా ఎలా కలిసిపోయా అంటే నాకు అర్థం కాలేదు. అంటే జనరల్లీ అత్త కోడళ్ళు ఇద్దరికి పడదు కదా, మరి మీరిద్దరూ మాత్రం అత్త కోడల్లా కాకుండా అమ్మ కూతుర్లలా ఉంటారు, అదే ఎలా అని అడుగుతున్నా. ఒకటి చెప్పనా, అత్త కోడలికి పడడం పడకపోవడం అనేది వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ని బట్టి ఉంటుంది. అత్త అమ్మ ప్రేమని పంచగలిగితే ఏ కోడలు కూడా అత్తని గయ్యాలి అనుకోదు. అలాగే కోడలు కూడా కూతుర్లాగా అత్తగారిని తన తల్లిలా చూసుకుంటే ఏ కోడలు కూడా అత్తగారి కంటికి రాక్షసిలా కనిపించదు.
అత్తయ్య నాతో ఒక మాట అన్నారు, నాకు సత్య ఎంతో నువ్వు కూడా అంతే అమ్మా అని. అలాగే తనతో సమానంగానే నన్ను చూసుకుంటున్నారు. అమ్మ ప్రేమలో వంకలు వెతకడానికి ఏముంటుంది? ఒకవేళ మా అమ్మ నన్ను తిడితే, ఇప్పుడు అమ్మ తిడితే కూతురు కోపం పడుతుందా? అది తన మంచికే అని ఆలోచిస్తుంది కదా. నాకు అమ్మ లేదు విరాజ్. ఇన్నాళ్ళు భాను అత్తయ్య నన్ను తన కూతుర్లా చూసుకుంది. ఇప్పుడు అత్తయ్య నన్ను తన కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. ఏదైనా కూడా అత్తయ్య ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకు ఇస్తున్నారు, ఆ తర్వాతే సత్యాకి నీకు. ఇలాంటి అత్తయ్య దొరికినప్పుడు నేనెందుకు ఆమెతో గొడవ పడుతూ ఉంటాను? నువ్వే ఆలోచించు అంది సహస్ర. భార్య మాటలకి నవ్వుకుంటూ ఉన్నాడు విరాజ్. ఇక్కడ వారం రోజులు తెలియకుండానే గడిచిపోయింది ఆరుగురికి. ఇక అందరూ ఆ రోజు స్టార్ట్ అవ్వాలి అని ఫిక్స్ అయ్యి ఇక ఆ రోజు హైదరాబాద్ వెళ్ళిపోయారు. After three months. Hi Satya, ఎలా ఉన్నా అడిగింది జాను. హాయ్ జాను వదిన, నేను చాలా బాగున్నా, నువ్వెలా ఉన్నా నవ్వుతూ అడిగింది సత్య. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకేంటి, కాలేజ్కి వెళ్ళలేదా? అయిపోయిందిగా స్టడీస్. హో అవునా, మరైతే నెక్స్ట్ ఏంటి, జాబ్ సెర్చింగా లేదంటే పెళ్లి చేసుకుంటావా? జాను బాగున్నావా అమ్మా నవ్వుతూ పలకరించారు లలిత గారు. పెద్దత్తయ్య నేను చాలా బాగున్నా, మీరెలా ఉన్నారు నవ్వుతూ లేచి ఆమెని హత్తుకొని అడిగింది జాను. నేను కూడా చాలా బాగున్నాను అంటూ సత్య వైపు చూసి, సత్య వదిన వచ్చింది కదా, మరి వదినకి జ్యూస్ కూడా తీసుకొని రావా? అయ్యో పెద్దత్తయ్య, నేను ఇప్పుడే వచ్చా, మీరు తనని ఏం అనొద్దు, నేనే తనతో మాట్లాడుతూ ఉండిపోయాను నవ్వుతూ చెప్పింది. మీ అక్కకి నువ్వు క్వైట్ ఆపోజిట్ తెలుసా అన్నారు లలిత గారు జానుని కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంటూ. ఏమైంది పెద్దత్తయ్య, ఎందుకలా అనేశారు? మీ అక్క క్వైట్గా కామ్గా ఉంటుంది, నువ్వు మాత్రం సీమ టపాకై నాన్ స్టాప్ అల్లరి అన్నారు లలిత గారు. అత్తయ్య అంటే మీరు అంటు నన్ను అంటున్నారా? నేను మా బావగారికి అలాగే మా పెద్ద మావయ్య గారికి కంప్లైంట్ ఇస్తా మీ మీద ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ చెప్పింది. అవును, ఇంతకీ అర్జున్ రాలేదా? భానుమతి గారు అన్నపూర్ణమ్మ గారు ఎలా ఉన్నారు అడిగారు లలిత గారు. బావ నన్ను వచ్చి పిక్ చేసుకుంటాను అని చెప్పాడు పెద్దత్తయ్య. అక్క ఇక్కడ? నేను వచ్చి ఇంతసేపు అయినా కూడా నాకు కనిపించలేదు. మీ అక్క మీ బావని తీసుకుని గుడికి వెళ్ళింది, నాకు తెలిసి ఇంకో పావు గంటలో వచ్చేస్తారు అన్నారు లలిత గారు. అవునా అంటూ ఉండగానే అక్కడికి వచ్చింది సత్య జ్యూస్ గ్లాస్ పట్టుకొని. జానువదిన తీసుకో అంది సత్య. Thank you సత్య. ఆ గ్లాస్ తీసుకుని ఇద్దరితో మాట్లాడుతూ ఉంది. అవును సత్య, నాకు చెప్పలేదు, నువ్వు నెక్స్ట్ ఏం చేస్తావు? జాబా లేదంటే పెళ్లి చేసుకుంటావా?
జాను నువ్వే చెప్పమ్మా, పెళ్లి చేసేస్తాను అంటే వద్దు అంటుంది. ఇది మీ పెద్ద మావయ్య గారికి తెలిసిన వాళ్ళలో ఒక మంచి సంబంధం ఉంది. అబ్బాయి నెలకి ఐదు లక్షలు సంపాదిస్తాడు. ఇక్కడ కూడా కాదు, అమెరికాలో అంత మంచి సంబంధం. అక్కడ వాళ్ళకి సొంత ఇల్లు, కారు అన్నీ ఉన్నాయి, దేనికి లోటు లేదు. అబ్బాయి తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండరు, ఇక్కడే ఉంటారు. ఇంకేం కావాలి చెప్పమ్మా, నువ్వు నువ్వే పెళ్లి చేసుకోవే అంటే నా మాట వినడం లేదు. కొంచెం నువ్వైనా చెప్పు. విరాజ్, సహస్ర అందరూ చెప్తున్నారు, ఎవరు చెప్పినా ఇది వినడం లేదు అన్నారు లలిత గారు. మమ్మీ, నువ్వు నీ నిర్ణయం చెప్పావు, అలాగే నేను కూడా నా నిర్ణయం చెప్పాను. నేను ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలి అనుకోవట్లేదు, అర్థమవుతుందా? నేను ఇంకొక టూ త్రీ ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుంటాను. ఈలోపు పెళ్లి చేసుకో అని మళ్ళీ మీరు ఫోర్స్ చేస్తే ఎక్కడికైనా వెళ్ళిపోతాను, మీ ఎవ్వరికి కూడా చెప్పకుండా అంది సత్య కోపంగా అరుస్తూ. చూడమ్మా జాను, ఇది దీని వరుస. తను చెప్పింది కూడా నిజమే కదా అత్తయ్య, ఇది ఇంకా చిన్నపిల్ల కదా, కొన్ని రోజులు ఆగి చేద్దాం. అయినా తను అమెరికాలో ఉంటున్నాడు అంటున్నారు, అక్కడ అబ్బాయి మంచివాడో కాదో మనం చెప్పలేం కదా. అందులో తల్లిదండ్రులు కూడా తన దగ్గర ఉండరు. పోనీ తల్లిదండ్రుల దగ్గర ఉంటున్న అబ్బాయి అయితే మంచి చెడులు వాళ్ళు చూస్తారు అన్న ధైర్యం ఉంటుంది. అక్కడ ఆ అబ్బాయికి ఏమైనా చెడు అలవాట్లు ఉంటే తర్వాత మన సత్య ఇబ్బందుల్లో పడుతుంది కదా, అది కూడా మనం ఒకసారి ఆలోచించాలి కదా అత్తయ్య. ఆల్రెడీ విరాజ్ అలాగే మీ పెద్ద మావయ్య గారు కూడా అబ్బాయి గురించి ఎంక్వైరీ చేయించారు. విరాజ్ ఫ్రెండ్ ఒక అబ్బాయి అక్కడే సెటిల్ అయ్యాడు జాబ్ చేసుకుంటూ. ఆ అబ్బాయి ద్వారా కనుక్కున్నాం, ఆ అబ్బాయి మంచివాడు అని తెలిసింది. ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు. ఇంకేం కావాలి చెప్పమ్మా. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు విరాజ్, సహస్ర. హాయ్ అక్క, హాయ్ బావగారు అంటూ ఇద్దరి దగ్గరిని వెళ్ళిపోయి ఇద్దరిని పలకరించింది జాను. జాను, నువ్వెప్పుడొచ్చా? చెల్లెలి పక్కన కూర్చుంటూ అడిగింది సహస్ర. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది నవ్వుతూ చెప్పింది జాను. బాగున్నావా జాను? అడిగాడు విరాజ్. నేను చాలా బాగున్నాను, మీరెలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను అంటూ, అమ్మా నాకు టిఫిన్ పెట్టవా, స్టేషన్కి టైం అవుతుంది అన్నాడు విరాజ్. నేను పెడతాను అత్తయ్య అంటూ పైకి లేచింది సహస్ర. నువ్వు జానుతో కూర్చొని మాట్లాడు, నేను పెడతానులే అంటూ అక్కడి నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లారు లలిత గారు. జాను సత్య వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పు, ఎవరినైనా ప్రేమిస్తున్నావా అనుమానంగా అడిగింది. నేనా? అయ్యో జాను వదిన, అలాంటిదేం లేదు, ప్రామిస్ చెప్పింది సత్య. మరి అన్నీ బాగున్నప్పుడు పెళ్లి చేసుకోవడానికే? ఏమో నాకిప్పుడు వద్దు అంతే అంది సత్య. జాను ఏదో మాట్లాడేలోపు తన మొబైల్ రింగ్ అయింది.
అర్జున్ బాబా కాల్ చేస్తున్నాడేంటి అనుకొని కాల్ లిఫ్ట్ చేసింది జాను. హలో జాను, ఎక్కడున్నావు? చెప్పాను కదా బావా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను అని ఇక్కడే ఉన్నాను. ఏమైంది? నువ్వు ఫాస్ట్గా సహస్రాని విరాజ్ని తీసుకొని రా. ఏంటి, ఎక్కడికి రావాలి? రిషి వాళ్ళ ఇంటికి. అవునా, కానీ ఎందుకు బావా? అరే ముందు రావే, వాళ్ళని తీసుకొని రా ఫాస్ట్గా అంటూ చెప్పడంతో అదే విషయం చెప్పింది సహస్రాకి. అయితే విరాజ్ తిన్నాక మనం స్టార్ట్ అవుదాం అంది సహస్ర. జాను, సహస్ర మీరు కూడా రండి, తిన్నాకే వెళ్ళేది ఎక్కడికైనా అన్నారు లలిత గారు. కానీ అత్తయ్య నేను ఆల్రెడీ తినేసాను, నేనేం తినలేను చెప్పింది జాను పొట్ట పట్టుకొని. అదేం కుదరదు, వేడి వేడిగా రెండు దోశలు తిను, ఎక్కువ అవసరం లేదు, రెండు తిను అన్నారు లలిత గారు. నువ్వు తినే వరకు అత్తయ్య మనల్ని బయటికి పంపించరు అంది సహస్ర. యాక్చువల్గా ఈరోజు ఇంట్లో కూడా అత్తయ్య దోశలే వేశారు, సో ఫుల్గా తినేసి వచ్చా. అయినా కూడా రెండు దోశలు తిను జాను, లేదంటే అమ్మ పట్టిన పట్టు అస్సలు వదలదు. అయినా ఎక్కడికి రమ్మన్నాడు అర్జున్? రిషి అనే వాళ్ళ ఇంటికి. మరేంటో తెలియదు కానీ మీ ఇద్దరిని తీసుకుని రమ్మన్నాడు. సరే ముందు తినేసి వెళ్ళండి ముగ్గురు అన్నారు లలిత గారు. ప్లేట్లో దోశలు వేసి చట్నీ వేసి జాను ముందు పెడుతూ, అత్తయ్య ఒకటి తింటా, ఇంకొకటి తీసేయండి ప్లీజ్ అంది జాను. నేను చాలా చిన్న చిన్న దోశలు వేశాను, ఇవి కూడా తినను అంటే అస్సలు కుదరదు అంటూ చీవాట్లు పెట్టడంతో ఇక తప్పక ఆ రెండు దోశలు తినేసి విరాజ్ని సహస్రాన్ని తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కొంతసేపటికి ముగ్గురు రిషి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు కారులో నుంచి దిగి లోపలికి వెళ్లే టైంకి డాక్టర్ బయటికి నడుస్తూ కనిపించాడు. అక్క, అందరూ బానే ఉన్నారు కదా, డాక్టర్ ఎందుకు వచ్చారు అంటూ భయంగా లోపలికి పరుగు తీసింది జాను. జాను వెనకే పరుగులాంటి నడకతో లోపలికి వెళ్లారు సహస్ర విరాజ్ కూడా. అక్కడ ఇంట్లో అందరూ నవ్వుతూ కనిపించడంతో, అసలు ఏమైంది, అందరూ బానే ఉన్నారు కదా, డాక్టర్ ఎందుకు వచ్చారు? ఆ మాటకి సుధా గారు నవ్వుతూ జాను వైపు చూస్తూ, ఓ గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చారు. గుడ్ న్యూసా? ఏంటి పిన్ని అది? అడిగింది సహస్ర. అది మీరిద్దరూ అత్తలు కాబోతున్నారు అన్నారు కృష్ణ గారు. అంటే అన్నారు ఇద్దరూ ఒకేసారి. మధు ప్రెగ్నెంట్ అన్నారు సుధా గారు. హే అంటూ గట్టిగా అరుస్తూ వెళ్ళి మధుని గట్టిగా హత్తుకుంది జాను. కంగ్రాచులేషన్స్ వదినా చెప్పింది జాను. సహస్ర కూడా మధు దగ్గరికి చేరిపోయి కంగ్రాచులేషన్స్ వదినా అంటూ మధుతో మాట్లాడుతూ ఉన్నారు. అర్జున్ విరాజ్ కూడా రిషి దగ్గరికి వెళ్ళి రిషికి కంగ్రాట్స్ చెప్పి రిషితో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.